మా గ్రామంలో మా బావగారైనటువంటి ఇమ్మడి వీరస్వామి తండ్రి భిక్షం వాళ్ళ కుటుంబానికి మాకు వారసత్వంగా వచ్చినటువంటి భూమి సర్వే నెంబర్ నాలుగు వందల అరవై తొమ్మిదిలో ఒక్కొక్కరికి ముప్పై ఏడు గుంటల చొప్పున భూమి ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా సాగు చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటున్నాం. పలుమార్లు రెవెన్యూ సదస్సులో జిల్లా కలెక్టర్ గారికి కానీ మండల ఆఫీసులో కానీ అందరికీ కూడా ఆ ముప్పై ఏడు గుంటల చొప్పున భూమికి పట్టాలు చేయమని పలుమార్లు కూడా దరఖాస్తు పెట్టిన కాగితాలు మా దగ్గర ఉన్నాయి. రెండు వేల పదకొండులో మాకు ఒక సర్వే చేసి ఈ భూమి ఈ సర్వే అని సర్వే తహసీల్దార్ గారు ఎంఆర్ఓ గారు సర్వే నివేదిక కూడా మాకు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే గత రెండు రెండు వేల సంవత్సరాలు రెండు సంవత్సరాల క్రితం బోర్ వేసుకొని ఇద్దరం రెండు కుటుంబాలు, వీరస్వామి కుటుంబం మా కుటుంబం, బోర్ వేసుకొని ఆ రెండు ఎకరాల చుట్టూ కనీలు బాదుకొని ఫినిషింగ్ వేసుకొని అచ్చు కట్టుకొని ఆ బోరు పొలంతో వరి నాటు పెట్టుకున్న సందర్భంలో మా ఊరికి చెందినటువంటి మా గ్రామానికి చెందినటువంటి బీసీలు, సంబంధం లేని బీసీలు, పక్కన లేని బీసీలు అక్రమంగా దౌర్జన్యంగా ఉన్నటువంటి ఆ రెండు ఎకరాల ఉన్నటువంటి ఫినిషింగ్ను ఆ కనీలను విరగొట్టి స్టార్టర్ ఎత్తుకొని పోయి వైర్ ఎత్తుకొని పోయి మోటార్ ఎత్తుకొని పోయి నెల రోజులు గడిచింది. ఈ విషయాన్ని ఎస్ఐ గారు చెప్తే ఎంఆర్ఓ రిపోర్టర్ అంటున్నాడు, ఎంఆర్ఓ గారు చెప్తే తర్వాత ఒక నెల రోజు స్థానిక ఆర్డీఓ గారికి లెటర్ ఇచ్చాం, జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం, మధిరాల పిఎస్లో ఇచ్చాం, తుంగతుర్తి సిఐ గారికి ఇచ్చాం, డిఎస్పి గారికి ఇచ్చాం. దళిత మహిళలో నా భార్య, మా అక్కగారు, దానికి సంబంధించిన నా దగ్గర ఉన్నాయి, డిఎస్పి గారు కూడా ఇచ్చాం. ఎస్సీ మహిళలను మాదిగ లంజలారాన్ని ఉరికించుకుంటూ కొడుతున్న ఫొటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉంది. అయినా నేను మధిరాల పోలీసులు ఇస్తే కనీసం దరఖాస్తు కూడా తీసుకోవాలి. ఎంఆర్ఓ గారికి ఎన్నోసార్లు ఇచ్చాం, జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాం, ఎస్సీ ఎస్టీ కమిషన్లు ఇచ్చాం, ఎస్సీ కమిషన్లు హ్యూమన్ రైట్స్ కూడా ఇచ్చాం. నెల రోజులు గడిచిపోయింది. పంట ఎండిపోయిన పంట పొలం మీకు వీడియో పెడతాను, పొలం ఎండిపోయింది. రెండు మోటార్లు రెండు స్టార్టర్లు ఎత్తుకోపోయిన వాళ్ళ గురించి చర్య తీసుకుంటలేరు. దయచేసి నేను జిల్లా కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని నేను ప్రాధేయపడి వాస్తవాలను పరిశీలించండి. మేము వాళ్ళ ట్రాక్టర్లు తీసుకొచ్చి పొలాన్ని దున్ని అసలు ఆ భయంకర వాతావరణం మీకు ఒకసారి వీడియో రూపంలో కలెక్టర్ గారు కూడా పెడతాను. వాస్తవ రూపాలుగా మాకు రెండు వేల పదకొండులో ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ ఆధారంగా మాత్రమే మేము భూమి చేసుకున్నాం, బోర్ వేసుకున్నాం. అటువంటి బోరు ఫినిషింగ్ అన్నీ బీసీ ఓసీలంటే రెడ్డి కలిసి అగ్రకులాలు దళితులపై దాడి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మాదిగా, సూర్యాపేట డిఎస్పీ మాదిగా, ఎంఆర్ఓగా ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవాడు. నేనేమని కోరుతున్నా, రెండు కుటుంబాల వారి తరఫున నేనేమని కోరుతున్నా, వాస్తవాలను బహిరంగ విచారణ చేయి. మేము ఎవరిదైనా ఆక్రమించినట్టయితే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. లేదు మాకు ఇచ్చిన సర్వే ఆధారం ప్రకారం కనుక మేము భూమి ఆధారం ఉంటే నెల రోజులు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టి ఒక దళిత సామాజిక వర్గంలో సోషల్ వర్కర్గా తీసుకుంటూ తిరుగుతున్న నాకే ఈ అన్యాయం జరిగితే, ఈ నియోజకవర్గంలో ఒక మాదిగ ఎమ్మెల్యే ఉండి నాకే జరిగితే మరి సామాన్య ప్రజలు చదువుకోవాలని పరిస్థితి. నేను సవినయంగా కోరుకునేది ఏంటంటే ఈ పెద్దవాళ్ళ పెద్దల సమక్షం, అన్నగారి సమక్షంలో జిల్లా కలెక్టర్ గారు కానీ స్థానిక ఎంఆర్ఓ కానీ వాస్తవ నివేదిక చేయండి. మేము ఎవరిదైనా ఆక్రమించుకున్నట్లయితే మేము బాజా బాజాప్తుగా వదిలి వెళ్ళిపోతాం. మాకు జరిగిన అన్యాయానికి, మాకు జరిగిన పంట నష్టానికి, మాకు జరిగిన మా మహిళలను కొట్టడానికి వచ్చిన కొట్టి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టకుండా పోలీసులు పట్టించుకున్నటువంటి నిర్లక్ష్యానికి మీరు తగిన చర్య చేసుకుని కోరుకుంటూ పేరు పేరున ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా సవినయంగా కోరుతున్నాను.